తెలుగు సినీ చరిత్రలో శంకరాభరణం ఒక ఆణిముత్యం. పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి రెండున విడుదలైన ఈ చిత్రం జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు అందుకుంది. నేటితో ఈ సినిమా విడుదలై నలభై ఐదేళ్లవుతుంది. ఈ సందర్భంగా ఆ సినిమా ఎలా తెరకెక్కిందనే ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంగీత ప్రాధాన్యమున్న కథతో సినిమా తీయాలనుకున్నప్పుడు దర్శకులు కె విశ్వనాథ్ గారి మదిలో మెదిలిన ఆలోచన అగ్ర నటీనటులు కాకుండా ఒక కొత్త వ్యక్తిని పెట్టి తెరకెక్కించాలనుకున్నారు. ఆ సమయంలో రారా కృష్ణయ్య సినిమాలో నటించిన జొన్నలగడ్డ వెంకట సోమయాజులు గారిని శంకర శాస్త్రి పాత్ర కోసం తీసుకున్నారు. అలాగే మంజు భార్గవి గారిని కూడా అప్పటికి పెద్ద పేరున్న నటేమీ కాదు. ఇక షూటింగ్కి వెళ్ళాక ప్రతి షాట్ని శ్రమతో, ప్రతి దృశ్యాన్ని శ్రద్ధతో తీశారు. మొదటి కాపీ చూసిన వారు కె విశ్వనాథ్ గారికి జేజేలు పలికారు. ఆ రోజుల్లో ప్రజల్లోకి సినిమా తీసుకెళ్లాలంటే కొనుగోలుదారులే దారి. హీరోల సినిమాలకు జిల్లాల వారీగా కొన్ని ధరలుండేవి. నిర్మాత, కొనుగోలుదారు ఒక మాట అనుకుని వ్యాపారం చేసేవారు. శంకరాభరణం కొనుగోలుదారులు ముందుకెళ్ళింది. నడిగర్ సంఘం ఆవరణలోని థియేటర్ బుక్ చేసి సినిమా వేశారు. కొందరు మిత్రులు, పరిశ్రమలోని ముఖ్యమైన వాళ్ళు సినిమా చూసి బాగుందని చెప్పారు తప్ప సినిమాను కొనడానికి ముందుకు రాలేదు. మంజు భార్గవికి పెద్దగా పేరు లేదు. జయమాలినిని పెట్టి ఉంటే బాగుండేదని ఒకరు, కొత్తవాడు కాకుండా అక్కినేని నాగేశ్వరరావు గారిని పెట్టి తీసి ఉంటే ఆయన కోసం కొనేవాళ్ళని ఒకరు. జనం చూడరండి, పాటలు నృత్యాలు ఎవడికి కావాలి, అట్టర్ ఫ్లాప్ అవుతుంది, నా చేతులు కాల్చుకోలే అని ఇంకొకరు. ఇలా చాలా విమర్శలు చేశారు. నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు డీలా పడిపోయారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా జనంలోకి వెళ్తే ఆదరణ లభిస్తుందని కె విశ్వనాథ్ గారి నమ్మకం. కానీ వెళ్లడం ఎలా? కనీసం పారితోషికం కూడా తీసుకోలేదు. సినిమా విడుదలై బాగా నడిస్తే వచ్చిన దానిలో లాభం తీసుకుందామనుకున్నారు. అలాగే ఒప్పందం చేసుకున్నారు. చివరికి ఏడిద నాగేశ్వరరావు గారు నష్టానికే కొన్ని జిల్లాలకు అమ్మేశారు. కొన్ని జిల్లాల్లో అమ్ముడు పోలేదు. సినిమా విడుదలయ్యింది. ఓపెనింగ్స్ లేవు. మూడో రోజు, నాలుగో రోజు థియేటర్లు వెలవెలపోయాయి. బాగుంది అన్న మాట మాత్రం వినిపిస్తోంది. నిదానంగా ఈ మాటే ప్రచార సాధనమై రెండో వారం నుంచి ఊపందుకుంది. ప్రేక్షకులు ఆనంద పరవశులైపోయారు. రెండోసారి, మూడోసారి చూడటం ఆరంభించారు. మామూలు హిట్ కాదు, పెద్ద హిట్. మూడో వారంలో బ్లాక్లో టికెట్లు కొని మరీ చూశారు. దర్శక నిర్మాతల ఆనందానికి అవతుల్లేవు. ఎక్కడ చూసినా శంకరాభరణం పాటలే. తమిళ, కన్నడ భాషల్లో కూడా బాగా ఆడింది. మలయాళంలో మాటలు డబ్ చేసి పాటలను తెలుగులోనే ఉంచి విడుదల చేశారు. అక్కడ పెద్ద హిట్ అయ్యింది. కొనలేకపోయిన వాళ్ళు నెత్తి నోరు మొత్తుకున్నారు. అమ్ముడు పోక తానే అట్టి పెట్టుకున్న జిల్లాల ద్వారా నిర్మాతలకు కలెక్షన్ల పంట పండింది.